Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఎనభై ఒకటవ కీర్తన పదహారవ వచనము. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, అతి శ్రేష్టమైన అనగా మంచి గోధుమలతో నేను వారిని పోషిస్తానని దేవుడు వాగ్దానం చేయించినాడు. అవును, దేవుడు తన ప్రజలకు మంచి ఈవులను ఆయన అనుగ్రహిస్తాడు, వారిని తృప్తిపరుస్తాడు, పోషిస్తాడు. అందును బట్టి ప్రభు చెప్తున్నాడు, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం ప్రకారంగా, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడే. అవును, ఇక్కడ ప్రభు అంటున్నాడు, మనం ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించుకోవాలని మీరు చింతపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన అతి శ్రేష్టమైన మంచి గోధుమలు మనకు అనుగ్రహించి మనను పోషిస్తాడు, తృప్తిపరుస్తాడు. కనుక పిల్లరా, మనము ఏ విషయంలో కూడా చింతించాల్సిన అవసరము ఎంత మాత్రం కూడా లేదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్లజేయునుగాక. ఆమేన్.